పాలకవర్గం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా సంతోషం. మీరందరూ కూడా ప్రోత్సహించి అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించబట్టే ఈరోజు ఈ యొక్క ప్రాంతంలో ఒక మంచి దేవస్థానం కట్టి, అదేవిధంగా దేవస్థానము నిర్మాణం చేయడమే కాదు, ఆ దేవస్థానానికి ఈ యొక్క దక్షిణ భారతదేశంలో ఒక ప్రధానమైన పీఠాధిపతి ప్రప్రథమంగా ఆ యొక్క భారతీనంద స్వామి గారి స్వహస్తాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. వారు రేపు సాయంత్రం 6 గంటలకు కావలికి విచ్చేస్తున్నారు. ఆ సందర్భంగా ఇక్కడున్న సోదరి సోదరీమణులందరూ కూడా నిన్న ఏదైతే అమ్మవారి చీర మనం ధరించామో ఆ చీర కట్టుకొని ఒక ర్యాలీగా వారిని తీసుకొచ్చే భాగ్యం మనకు కలగాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. అందరం కూడా మరి ఆ స్వామివారిని స్వాగతించి ఆ గవర్నమెంట్ హాస్పిటల్ సెంటర్ నుంచి మన కన్యకా పరమేశ్వర దేవస్థానం వరకు వారి యొక్క వాహనంలో ఊరేగింపుగా మనం ర్యాలీగా తీసుకొని స్వాగతం పలకాల్సిన అవసరం మనందరికీ ఎంతైనా ఉంది. అది మనకు, మన పట్టణానికి, మన ప్రాంతానికి మంచి గౌరవప్రదమని మనం భావించాలి. అందరికీ ఆ యొక్క భాగ్యం కలిగే ప్రాప్తం చాలా తక్కువ ఉంటుంది. బహుశా మనకు ఆ ప్రాప్తం ఆ కన్యకా పరమేశ్వర అమ్మవారు కలిగించారని మనం అందరం కూడా భావించాలి. అదేవిధంగా 18వ తేదీ అంటే ఆదివారం రోజు మహాకుంభాభిషేకము, విగ్రహాలకి ఆ యొక్క స్వామివారు వారి మంత్రోచ్చరణ ద్వారా ఆ వాటిని పూజ చేసి మనకు దర్శన భాగ్యం కలిగించే పరిస్థితి ఉంటుంది. దాన్ని మనం ఆ రోజు దర్శనం చేసుకోవటానికి మనము మధ్యాహ్నం 12 గంటలకు అందరూ కూడా రావాలి. పూర్తి వివరాలు స్వామివారిని మన ఇక్కడ ఉన్న సందీప్ స్వామి గారు, సందీప్ శర్మ గారిని అడిగి, వారు గత 3 రోజులుగా మనకు దేవస్థానానికి కానీ, దేవస్థానంలో భక్తులకు కానీ, మనకు కానీ వారి యొక్క ప్రవచనాలు అద్భుతంగా చెప్తున్నారు వారు. ఎందుకంటే ఈరోజు సమాజంలో మనకు చాలా అవసరం. ఈ యొక్క ఏ అయితే సామాజికమైన అవసరాలు ఉన్నాయో వాటిని వారి యొక్క జ్ఞానంతో మనకు చెప్పడం మనందరి అదృష్టం. అటువంటి వాటితో డిస్కస్ చేసిన తర్వాత, మాట్లాడిన తర్వాత ఉదయం 9 గంటలకు కాదు సత్యనారాయణ గారు, 12 గంటలకు ఎండలు ఉన్నాయి కాబట్టి వారిని అసౌకర్యం చేయొద్దు, మీరు ముందుగా అనౌన్స్ చేయమని శర్మ గారు స్వామివారు చెప్పారు. ఆ విధంగా ఈరోజు మీ అందరికీ సూచనిస్తున్నాం. మీరు తెలుసుకోవడంతో పాటు మిగతా వాళ్ళకు కూడా ఆ విషయం చెప్పాలని మిమ్మల్ని మేము ప్రార్థిస్తున్నాం. రెండో విషయము, ఈ యొక్క ఆలయ నిర్మాణానికి ఆర్థికంగా చాలామంది సహాయ సహకారాలు చేశారు. ఇంకా కూడా ఎవరైనా చేయాలనుకుంటే ఇక్కడ ఇంకా కూడా ఆలయ కమిటీ స్వీకరించి వారికి రసీదు ఇస్తుంది. వారందరూ కూడా అక్కడ టేబుల్ వేసి రసీదు ఇస్తారు. దాంట్లో 1,11,116 రూపాయలు చెల్లించిన ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఆలయ కమిటీలో శాశ్వత సభ్యులుగా ఉంటారు. వారి తదనంతరం వారు ఎవరినైతే సూచిస్తారో వారికి ఆ శాశ్వత వారికి ఈ యొక్క సందర్భంగా ప్రత్యేకంగా కమిటీ తరఫున మేము ఇచ్చే గౌరవం విఐపి పాసులు ఇస్తాం. ఒక విఐపి పాసుకు నలుగురు రావచ్చు కాబట్టి సూచన చేస్తున్నాం. ఈ యొక్క విషయాలు గమనించుకొని రేపు సాయంత్రం జరిగే ర్యాలీలో మళ్ళా కూడా ఒకసారి మీ అందరికీ గుర్తు చేస్తూ స్వాగతిస్తూ మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో నేను చాలా గమనిస్తున్నాను. 3-4 రోజులుగా చాలా సంతోషంగా ఉంది. ఆర్యవైశ్య సోదరి సోదరీమణులు ఇంత ఉత్సాహంగా, పురుషుల కన్నా మీరు చాలా ఉత్సాహంగా ఉన్నారు. అసలు ఎంత ఉత్సాహంగా ఉన్నారో నేను అనేక పర్యాయాలు చెప్తా ఉంటా అక్కడక్కడ సందర్భం వచ్చినప్పుడు, పురుషుల కన్నా మహిళల శక్తి చాలా గట్టిది, గొప్పది అని. కానీ కళ్ళతో చూసే భాగ్యం నాకు కలిగించారు. మా పాలకవర్గం తరఫున, శర్మ గారి తరఫున మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు. వాసవి మాతాకి. ధన్యవాదాలు. శర్మ గారు
తెలిస్తే చెప్పొచ్చు అని. అయితే ఇక్కడ పూజ అనేది మనం రొటీన్గా మనం చేసే పనులతో మనం పోల్చి చూసుకున్నప్పుడు మనకి ఈజీగా అర్థమవుతుంది పూజ అనేది. అంటే ఇప్పుడు స్వామివారే వస్తున్నారు ఎగ్జాంపుల్, ఎందుకంటే మనకు వేరే ఎగ్జాంపుల్ ఏం అవసరం లేదు, ఉదాహరణ అవసరం లేదు. రేపు స్వామివారు వస్తున్నారు. స్వామివారు వచ్చినప్పుడు అంటే స్వామివారు వస్తున్నారు అంటే మనం మొట్టమొదటిగా మనం చేయాలి.